Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కు మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ మీరు చూసినట్లయితే, అవును జగనన్న చంద్రబాబు నాయుడు గాడిదలే కాస్తా ఉన్నారు, అది కూడా డెబ్బై ఐదేళ్ల వయసులో అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఈ టైటిల్ చూస్తే చాలామందికి కొంత కన్ఫ్యూజన్లో ఉంటుంది, ఎందుకు ఇలాంటి టెక్స్ట్ మనం పెట్టాల్సి వచ్చింది అనేది. ఎస్, జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మీడియా ముందుకు వచ్చే ప్రయత్నం చేశారు. సుదీర్ఘంగా ఎప్పట్లాగే ఒక స్క్రిప్ట్ పట్టుకొని వచ్చి ఆల్మోస్ట్ ఒక two and half hours one side batting లాగా ఒక ప్రెస్ మీట్ కండక్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఒక క్వశ్చన్ ఉండదు, దానికి సరైన ఆన్సర్ ఉండదు, అది మనకు తెలిసిందే, దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అయితే జగన్ ఈరోజు నిజంగానే కొంత ఇన్నోవేటివ్గా కొన్ని కమెంట్స్ చేశారు. తన ప్రెస్ మీట్లో రొటీన్ కంటే భిన్నంగా ఆయన రైతుల సమస్యల గురించి మాట్లాడారు, యూరియా కొరత గురించి మాట్లాడారు, అదేవిధంగా చూస్తే మద్దతు ధర లేదని మాట్లాడారు, ధాన్యం కొనుగోలు సరైన టైంలో ఇన్ టైంలో జరగట్లేదు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మేము కట్టించిన ఏదైతే కోల్డ్ స్టోరేజ్లు కానీ గోడౌన్లు కానీ చంద్రబాబు నాయుడు వాటిని కనీసం వాడుకునే ప్రయత్నం కూడా చేయట్లేదని చెప్పేసి తిట్టారు. సో మొన్న మొంథా తుఫాను తర్వాత కనీసం రైతుల్ని ఆదుకునే కార్యక్రమం అయితే జరగలేదు అని చెప్పేసి చాలా విషయాలు ఆయన చెప్పుకొచ్చారు. గతంలో తానేదో రైతులకు బాగా ఉద్ధరించా అన్నట్టుగా తనకు కూడా కొంత క్రెడిట్ తీసుకునే ప్రయత్నం చేశారు కొన్ని విషయాల్లో. సో సహజం అది, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని వాళ్ళ అంశాల్లో టార్గెట్ చేయడం, వాళ్ళ వైఫల్యాన్ని ఎత్తి చూపడం ప్రతిపక్ష విధి కాబట్టి అలా మాట్లాడారు అనుకుందాం జగన్మోహన్ రెడ్డి. అంతవరకు ఎవరైనా ఓకే, కానీ అలాగే మాట్లాడి అదే సబ్జెక్ట్ కన్ఫైన్ ఉంటే కన్ఫైన్ అయి ఉంటే ఆయన జగన్మోహన్ రెడ్డి కాదు. ఎప్పుడు కూడా లాస్ట్లో ఫినిషింగ్ టచ్ లాగా చంద్రబాబు నాయుడు మీద దారుణమైన విమర్శలు చేయడం, చంద్రబాబు నాయుడు మీద అన్ ఆయన స్థాయి కూడా మరిచి, చంద్రబాబు నాయుడు ఒక ముఖ్యమంత్రి, ఒక డెబ్బై ఐదేళ్ల వయసు ఉంది, ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది, వీటన్నిటి కూడా మరిచి జగన్మోహన్ రెడ్డి చాలా దారుణంగా చంద్రబాబు నాయుడిని ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ వేదికగా టార్గెట్ చేస్తూ ఉంటారు. ఒకసారి ఏమో బావిలో దిగి చచ్చిపోవాలంటారు, ఒకసారి ఒకసారి ఎన్కౌంటర్ చేయాలంటారు, ఒకసారి చంద్రబాబు నాయుడు కాలర్ పట్టుకోండి అంటారు, ఒకసారి ఏమో చంద్రబాబు నాయుడు ముసలోడు అయిపోయాడు, ఏజ్ బార్ అయిపోయింది, ఇంకా ఆయన ఎగ్జిస్టెన్స్ ఉండదు పాలిటిక్స్లో అంటారు. అదేవిధంగా ఈరోజు కూడా ఒక డైలాగ్ వేశారు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు రైతులు ఇన్ని సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటే చంద్రబాబు నాయుడు ఏమైనా నిద్రపోతా ఉన్నారా అన్నారు. సరే అంతవరకైనా ఆగారా అంటే అంతవరకు కూడా ఆగలే. చంద్రబాబు నాయుడు ఏమైనా గాడిదలు కాస్తా ఉన్నారా అని చెప్పి మాట్లాడారు. అసలు ఒక ముఖ్యమంత్రి మాట్లాడే భాష కాదు జగన్మోహన్ రెడ్డిది. అందుకే యథారాధ తదా ప్రజ అన్నట్టు ఆయన పార్టీలో నేతలు కూడా అలాగే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గతంలో మనం చూసాం, పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసే క్రమంలో ఆయన విద్యార్థులతో బటనొక్కుడు కార్యక్రమాలు పెట్టినా అక్కడ కూడా అది ప్రభుత్వ కార్యక్రమం అయినా ఎదుటి ఉంది విద్యార్థులైనా సరే జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి మాత్రమే మాట్లాడేవాడు. పవన్ కళ్యాణ్ అది ఎదుటి ఉంది స్టూడెంట్స్, వాళ్ళకి మనం ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఏం మెసేజ్ ఇస్తున్నామని కూడా ఆయన చూసుకునేవాళ్ళు కాదు. వాళ్ళ ముందు కూడా పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి చాలా హేళనగా మాట్లాడుతూ మొత్తం ఒక భయంకరంగా పోర్ట్రేట్ చేసేవాళ్ళు పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడిని. ఇక చంద్రబాబు నాయుడు అంటే ప్రత్యేకంగా మనం జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న డైలాగులన్నీ కూడా చంద్రబాబు నాయుడిని ఉద్దేశించే మాట్లాడతారు ఆయన. ఇక్కడ గాడిదలు కాస్తున్నారా చంద్రబాబు నాయుడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అడిగారు. ఇదే చాలామందికి ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడ జగన్ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఏడాదిన్నరగా తాను ప్రతిపక్షానికి పరిమితమైన దగ్గర నుంచి ఆయన గాడిదలు కాస్తా ఉన్నారో తాడేపల్లిలో, తనకు అవకాశం వచ్చినప్పుడల్లా కూడా యలహంకకు వెళ్ళి ఇంకేమన్నా అక్కడ ఏమన్నా గుర్రాలకేమన్నా పళ్ళుదోముతున్నారో కానీ జగన్మోహన్ రెడ్డి గాడిదలు కాస్తా ఉన్నారు ఈరోజు, చంద్రబాబు నాయుడు కాదు. ఆయనకి ఇప్పుడు డెబ్బై ఐదేళ్ల వయసు. ఈ వయసులో గత గత ఏడాదిన్నర కాలంలో నిజంగా ప్రభుత్వ వైఫల్యాలు ఉంటే జగన్మోహన్ రెడ్డి ఆయన హైలైట్ చేయొచ్చు, వాటికి ప్రభుత్వం కూడా దానికి సమాధానం చెప్తుందా, దానికి సొల్యూషన్ ఇస్తుందా, చాలా హుందాగా ఉండేది అది ఇద్దరి మధ్య, ప్ర ప్రభుత్వం అండ్ ప్రతిపక్షానికి మధ్య. కానీ జగన్మోహన్ రెడ్డి అంతకు మించి మాట్లాడారు కాబట్టి ఆయనకి ఈరోజు ఆ స్థాయిలోనే సమాధానం చెప్పాల్సి వస్తూ ఉంది. ఇక్కడ నిజంగా చంద్రబాబు నాయుడు గాడిదలే కాస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి ప్రతిపక్షాన్ని పెట్టుకుని, ఇలాంటి నేతల్ని రాష్ట్రంలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు ఇంకా సైలెంట్గా ఉన్నారంటే నిజంగా ఆయన గాడిదలు కాస్తున్నారని అనుకోవాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ఒక పెంచలయ్య హత్య, అంతకుముందు ఒక వీరయ్య చౌదరి, అంతకుముందు కందుకూరులో ఒక ఇష్యూ, ఆ మధ్యలో ఏదైతే నెల్లూరు కేంద్రంగా అనేక రకాల ఇష్యూస్ తెర మీదకి వచ్చినాయి, గాంజా కానీ డ్రగ్స్ కానీ. అంతకుముందు మనం చూస్తే సతీష్ని, ఏపీఎస్ఓ సతీ ఏ ఏఎన్ఎస్ఓ సతీష్ని కూడా అత్యంత దారుణంగా చంపేయడం జరిగింది సిట్ విచారణకు వెళ్తూ ఉంటే పరకామణి కేసులో. మరి వీళ్ళందరూ ఈ గాడిదలందరినీ కూడా వీళ్ళ ఇలాంటి అరాచకాలకు కారణమవుతున్న గాడిదలందరినీ కూడా చంద్రబాబు నాయుడు వదిలేసినట్టే అనుకోవాలి. అందుకనే గాడిదలు కాస్తున్నారని అంత ఈజీగా జగన్మోహన్ రెడ్డి అనగలుగుతా ఉన్నారు. అయితే ఇక్కడ ఒకటి చెప్పాలనుకుంటున్నాను నేను, ఏంటంటే డెబ్బై ఐదేళ్ల వయసులో చంద్రబాబు నాయుడు ఏడాదిన్నర కాలంగా ఒకవైపు ఆయన వెల్ఫేర్ స్కీమ్స్ మీద చాలా సీరియస్గా ఫోకస్ పెడతామే కాదు, ఎవ్రీ మంత్ పెన్షన్ అంశం కానీ ఇంకా కీలక అంశాల్లో జనంతోని డైరెక్ట్గా ఆయన అసోసియేట్ అవుతూ ఉన్నారు. తన పార్టీ ఎమ్మెల్యేలను మంత్రులను జనంలోకి వెళ్ళమని చెప్పడమే కాదు, డైరెక్ట్ వాళ్ళతో అసోసియేట్ అవుతూ ఉన్నారు. ఏదో ఒక ఫ్యామిలీతో కూర్చోవడము, వాళ్ళ కష్టాలు తెలుసుకునే ప్రయత్నం చేయడము, వాటికి కొంచెం సొల్యూషన్ చూపించే ప్రయత్నమో చేస్తూ ఉన్నారు. ఇంకా అవకాశం దొరికితే ఎక్కడో ఒక చోట ఆయన ప్రజా దర్బార్ నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి వారం రోజులు ఒక్కోసారి ఏదో ఒక కాన్స్టిట్యున్సీలో ఒక కార్యక్రమాన్ని పెడతా ఉన్నారు. ఆ మధ్యలో అవిగాక కెలామిటీస్, మంతా తుఫాన్ లాంటి ఇష్యూస్ చాలా వస్తూ ఉన్నాయి. ఆయన అధికారుల కంటే ముందుగా పరుగులు పెడతా ఉన్నారు. అంత ఏజ్లో కూడా నైట్ కూడా ఇంటికి వెళ్లకుండా ఆర్టీఎస్లో ఆర్టీజీఎస్లోనే కూర్చొని అంతా పర్సూ చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా చూస్తే ఇవన్నీ పక్కన పెడితే రాష్ట్రానికి IT శాఖ మంత్రిగా లోకేష్ ఉండి పెట్టుబడులు రావడం మీద ఆయన ఫోకస్ పెట్టుకోవచ్చు, ఆయన చూసుకోవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు తానెందుకు తగ్గాలి ముఖ్యమంత్రిగా ఉండి అనే ఉద్దేశంతో అటు మనం మనం చూసాం, లండన్ పర్యటన వెళ్ళారు, తర్వాత యుఎస్ వెళ్ళారు, అక్కడి నుంచి వచ్చి సిఐ సదస్సులో అత్యంత కీలకంగా భాగస్వామ్యం అయ్యారు. అటు ఢిల్లీ వెళ్ళి గూగుల్తో ఒప్పందాలు కుదుర్చుకున్నారు, మధ్యలో ఢిల్లీ వెళ్ళి ప్రచారం కూడా చేశారు మోడీ తరపున. అలా చంద్రబాబు నాయుడు ఏ క్షణం తీరిక దొరికినా, ఎక్కడ ఖాళీగా ఉన్నా ఏదో ఒక ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదో ఒక రకంగా ప్రజలతో మమేకం అవుతూ ఉన్నారు. గతానికంటే భిన్నంగా గతంలో చంద్రబాబు నాయుడు అంటేనే చాలామంది ఆయన మిషన్ లాంటోడు, ఆయన మనుషుల కంటే ఎక్కువగా మిషన్లని నమ్ముకుంటారని చెప్పి సుజనా లాంటి వాళ్ళు గతంలో మాట్లాడారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు తనకి ఎమోషన్స్ ఉన్నాయి, తనకి ఎమోషనల్ బాండింగ్స్ ఉన్నాయని చూపించుకుంటా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా ఆయన ప్రజలతో మమేకం అవుతున్న తీరు కానీ మనం చూసాం. నైట్ ఏదైతే విజయవాడ దసరా ఉత్సవం ఆ సమయంలో విజయవాడలో మొత్తం ఆయన పర్యటించారు, ఏదైతే మిడ్ నైట్ టైంలో కూడా. సో తన సెక్యూరిటీని కూడా పక్కన పెట్టి ఆయన ప్రజలతో మమేకం అవుతున్న తీరు మనం చూస్తూ ఉన్నాం. డెబ్బై ఐదేళ్ల వయసులో ఇంతకన్నా ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లా. వాళ్ళ ఫ్యామిలీ ఆయన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన వారిస్తున్నా, ఆయన ఫ్యామిలీతో ఒక ఐదు నిమిషాలు టైం గడపని అభ్యర్థిస్తున్నా ఆయన ఫ్యామిలీని తీసుకెళ్లి హైదరాబాద్లో పెట్టారు. ఆయనేమో పూర్తిగా అమరావతికి కరకట్ట మీద నా ఇంటికో లేకపోతే సెక్రటేరియట్కో లేకపోతే ముఖ్యమంత్రి హోదాలో తాను చేసిన పనులకు పరిమితం అవుతా ఉన్నారు. ఈరోజు మరి పండగలు వచ్చినాయి, ఎన్నో పబ్బాలు వచ్చినాయి, వాటన్నిటి మీద కూడా వాళ్ళు ఫోకస్ పెట్టట్లా. సరే, లోకేష్ అంటే చిన్న ఏజ్ కాబట్టి నడుస్తుంది అనుకోవచ్చు. మరి చంద్రబాబు నాయుడు కూడా ఆ స్థాయిలో పరుగులు పెడుతున్న పరిస్థితి ఉంది. అలాంటి చంద్రబాబు నాయుడిని పట్టుకొని గాడిదలు కాస్తున్నావు అని అడుగుతున్నారంటే జగన్మోహన్ రెడ్డిని, అవును ఆయన గాడిదలు కాస్తున్నారు. ఇలాంటి ప్రతిపక్షాన్ని పెట్టుకొని మరి గాడిదలుగా ఇలాంటి ప్రతిపక్షం రాష్ట్రంలో ఉంటే ఏ సీఎం అయినా గాడిదలు కాసినట్టే అవుతుంది. సో జగన్మోహన్ రెడ్డి ఇలాంటి మాటలు, ఇలాంటి స్క్రిప్ట్ని పక్కన పెట్టి ఇప్పటికైనా సరే తను తాను ఎవల్యూట్ చేసుకుంటే బాగుంటుంది. నిత్యం ఆయన నిద్ర లేచిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అనే విధంగా చంద్రబాబు నాయుడు నామస్మరణలోనే జగన్మోహన్ రెడ్డి ఏడాదిన్నర గడిపేశారు. సో ఈ ఏజ్లో కూడా చంద్రబాబు నాయుడిని ఆ స్థాయిలో ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ చంద్రబాబు నామస్మరణతోనే పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు ఆయన తీసుకెళ్లి జైల్లో పెట్టి మొన్నటి ఎన్నికల సమయంలో. మళ్ళా మొదటికి వచ్చారు జగన్మోహన్ రెడ్డి. సో ఇది ఈ స్క్రిప్ట్ పూర్తి స్థాయిలో ఆయన ప్రక్షాళన చేసుకోవాలి. ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో తను మాట్లాడుతున్న మాటల మీద ఆయన కమాండింగ్ ఉండాలి. సో ఇప్పటికైనా తనను తాను ఏ ఏ సెంటెన్స్ డెలివర్ చేస్తున్నాను, మీడియా ముందు ఏం వెళ్తుంది జనంలోకి అనేది ఆయన చూసుకోవాల్సిన సందర్భం అయితే ఉంది.